కొడవలూరు మండలం సంజయ్ నగర్ గ్రామంలో ఒక దారుణ ఘటన చోటు చేసుకునింది. ఒక ఎస్సీ ఎస్టీ కేసులో సాక్ష్యం చెప్పినందుకు వల్లపు వెంకయ్య అనే వ్యక్తిపై కొందరు కక్ష కట్టారు. సాక్ష్యం చెప్పినందుకు తనను వేధించడమే కాకుండా ఏడాది క్రితం పెళ్లైన తన కూతురి గురించి అల్లుడికి తప్పుగా చెప్పి ఆమె కాపురాన్ని నాశనం చేశారని వెంకయ్య మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. నిందితుల మాటలు నమ్మిన అల్లుడు తన కూతురిని చిత్రహింసలకు గురి చేశాడని, పోలీసుల సాయంతో ఆమెను ప్రాణాలతో కాపాడుకున్నానని తెలిపారు. తన కూతురికి న్యాయం చేయాలని కోరుతూ జిల్లా ఎస్పీ గ్రీవెన్స్లో ఫిర్యాదు చేశామని, ప్రభుత్వం మరియు ఉన్నతాధికారులు స్పందించి తమకు రక్షణ కల్పించాలని ఆయన కోరారు.
2024లో 21వ తారీఖు డిసెంబర్ 21వ తారీఖు పెళ్లి జరిగింది సార్. జరిగే ఆమెన అక్కడి నుంచి బాగానే సాగుతుంది మా కాపురం. పలాని ఎర్ల అనిలు, పలాని ఎర్ల అనిల్ భార్య గుంజి వేణు, బెల్లంకొండ రమేష్ బాబు, బెల్లంకొండ సురేష్ బాబు, గుంజి వీళ్ళందరూ కలిసి నా భర్తకు ఫోన్ చేసి నీ భార్యని సంజీవ్ నగర్లో రేప్ చేశారు అని చెప్పి అనేరు. నా భర్త అదే మా ఇంట్లో బాగా ఎక్కించుకొని నిన్ను రేప్ చేసింది ఎవరు మీ ఊర్లో, నాకు చెప్పు అని చెప్పి కొడుతున్నాడు. నన్ను అక్కడి నుంచి కొడతా కొడతా నన్ను చంపేయబోయారు, ఉరేయబోయాడు. ఆమె దుత్తలూరు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి 100కు కాల్ చేశాను సార్. చేసే తాలికి దుత్తలూరు పోలీసు వాళ్ళు వచ్చారు. నన్ను ఇడిపించి దుత్తలూరు పోలీస్ స్టేషన్కి తీసుకొని పోయి ఆడ పెట్టుకొని మా నాయనకు ఫోన్ చేసి మా నాయనకు అప్పచెప్పారు. అంటూ ఒక ఆడపిల్ల జీవితం కూడా నాశనం చేయాలని బెల్లంకొండ రమేష్ బాబు, గుంజి వేణు, విర్ల అనిలు, విర్ల అనిల్ భార్య వీళ్ళందరూ కలిసి ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేయాలనుకుంటున్నారా? ఎస్ఐ గారు చెప్తే రెండు మాటలు ఎస్ఐ గారికి చెప్పా, కంప్లైంట్ తీసుకోకుండా పక్కన పెట్టేస్తున్నారు. అంటే ఒక ఆడపిల్ల ఏదైనా తాగి సావాలా లేకపోతే ఊళ్ళో తిరగాల? ఎస్ఐ గారికి మాకు ఎస్ఐఏ కారణం అవుతున్నాడు. ఇప్పుడు ఎస్ఐ వల్లే మాకు ఇప్పుడు సావు తప్పక దేనికి కావట్లేదు. మాకు న్యాయం చేయాలి. మేము ఇంకేం చేయలేదు. నిన్న పోయి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చుకున్నాం. సిఐకి రాయమన్నాం. ఎస్ఐ గారికి కాకుండా సిఐకి రాయమని మేడం అని చెప్పి అన్నాం. సిఐకి రాస్తామని చెప్పింది మేడం. అది సార్ జరిగింది.
నేను ఒక ఎస్సీ ఎస్టీలో సాక్ష్యం ఉన్నాను, ఎస్సీ ఎస్టీ కేసులో సాక్ష్యం ఉన్నానని కైలకాడు వాళ్ళు గొడవలు పెట్టుకుంటే అమ్మాయి ఒక ఆడ మనిషిని కొడితే దాన్ని చూశాను నేను. పాలకీర్తి వసంత అని బెల్లంకొండ రమేష్ బాబు సురేష్ బాబు కొడుతుంటే పక్క గెనుం పక్కనే నేను సింగోరు చేసుకుంటూ చూసినా నేను. అంతకుముందు 2 సార్లు ఒకసారి దేళానికి గట్టేసి కొట్టారు ఆ కేసు కాడిని, ఒకసారి కైలో కొట్టారు.
దేవళానికి గట్టేసి కొట్టి సిలిండర్ 5 గంటలకు సిలిండర్ తెచ్చి ఆడ పెట్టి, ఈ సిలిండర్ దొంగతనం చేసినాడు. 5 గంటలకు సాయంకాలం 5 గంటలకు దొంగతనం చేశాడు. మేము కట్టేసి కొట్టినాం సార్, పట్టుకోపోండి అని చెప్పి స్టేషన్లో పెట్టించారు. ఈ ఒక్క కేసు సాక్ష్యం చెప్తే ఇంత పరిణామం జరగద్దని నేను కళ్ళ కూడా ఊహించలేదు సార్. కాబట్టి గౌరీలీన సిఐ గారు నా బిడ్డని రేప్ చేసింది ఎవడో వాడిని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టాల. సిఐ గారు వాళ్ళు తీసుకొని వస్తారు, వాళ్ళనే తీసుకురమ్మంటారు, ఎట్ట చేస్తారో రేప్ చేసిన వాడిని తీసుకొచ్చి ఆడ పెట్టి నాకు న్యాయం చేయాలి, నా బిడ్డకి నాకు న్యాయం చేయాలి. భర్తకు ఫోన్ చేసి నీ పెళ్ళాం అయ్యాడు ఒకడు రేప్ చేసినోడు, నీ చెప్పలేదా నీ పెళ్ళామని అడిగారు. అడిగితే నేను ఆ అమ్మాయిని అడిగితే వాడు నన్ను ఎవరు రేప్ చేసినారయ్యా, నేను అటువంటి దాన్ని కాదు, కానీ నేను అసలు పర్ఫెక్ట్గా ఉంటానంటే నమ్మలా వాడు. వాడు నమ్మకుండా ఆ అమ్మాయి చిత్ర హింసలు పెట్టి ఆ అమ్మాయిని తీసుకోపోయి నాకు చిత్ర హింసలు పెట్టి ఆ తర్వాత ఒక 10 రోజులు కానరా నీకుండా ఫోన్లు చేయనీకుండా ఉంటే నేను మళ్ళీ డిఎస్పీ దగ్గరకు పోయి కేసు పెడితే డిఎస్పీ కాడి నుంచి సిఐకి పంపిస్తే సిఐ ఆ ఫోన్లు వాళ్ళు ఆ అమ్మాయిని ఏడాడబెట్టినోడో వాడు దొరకనీలా, నన్ను నాకు నెంబర్ దొరకనీలా, మాట్లాడనీలా. సిఐ గారు లొకేషన్ పట్టుకొని ఫోన్ నెంబర్లు ఇస్తే లొకేషన్ పట్టుకొని ఆ అమ్మాయి పలానా దగ్గర అప్పుడు లొకేషన్ పట్టుకునే తనకు మళ్ళీ వాళ్ళ ఊరికి తీసుకొని వెళ్ళిపోయాడు. వాళ్ళ ఊరికి తీసుకోపోయి ఆ అమ్మాయి చేత మాట్లాడించినాడు నాకు, మీ అమ్మాయి వాళ్ళ ఊరు కాడే ఉందంటని. ఈ అమ్మాయి ఏ అమ్మాయి పని చేసిన వాడు అంటే ఈ అమ్మాయిని అసలు నాకు రెస్పాన్స్ కానీ ఇట్లా ఏది రేప్ చేసింది ఎవడు చెప్పు, నిన్ను రేప్ చేసింది మీ ఊళ్ళో ఎవడు చెప్పు, నన్ను ఎవడు చేసినాడు వాళ్ళు ఎందుకు చెప్పినారు చేయకుంటే అని ఈ అమ్మాయి చిత్రహింసలు పెట్టి ఆ తర్వాత నేను సరే నేను చెప్పి ఆడ ఉందని చెప్పి గమ్ముగా అయిపోయింది 2 రోజులు. మూడో రోజు మళ్ళీ ఈ అమ్మాయిని కొట్టి దెబ్బలు చూసుల్లా సార్ మీరు ఇప్పుడు కొట్టి ఊరైపోయేటప్పటికి ఈ అమ్మాయి తప్పించుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి తాళం వేసుకొని తలుపేసుకొని పోలీసు వారు దుత్తలూరు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే వాళ్ళు పోయి తీసుకొని వచ్చి స్టేషన్ కాడ పెట్టి సాయంకాలం 6 గంటలకు నాకు ఫోన్ చేస్తే అప్పుడు కారు తీసుకొని మన రాసిపాళాన్ని 3000 రూపాయలు ఇచ్చి కారు తీసుకొని పోయి తీసుకొని వచ్చి ఆడ పెట్టుకొని ఉన్నా. ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంది?